హాయ్, హలో, నమస్తే, welcome to మీలో ఎవరు జగనాసురుడు.
ఇది ఎప్పుడు పెట్టారు?
లైఫ్ లో ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని మేము పెట్టిన పరీక్షలన్నీ పాస్ అయ్యి మీలో ఎవరు జగనాసురుడు ఆడడానికి వచ్చారు ఇద్దరు పేటిఎం గాలు. ఈ షోలో ఒక్కరే కదండి ఆడేది, ఇద్దరు వచ్చారండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇద్దరేంటి, ముగ్గురైనా ఆడొచ్చండి. మరి నేను ఆడించడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు ఆడడానికి సిద్ధమేనా?
సిద్ధం.
గజ్జల గారు, first question on the screen please. Me first question వెయ్యి నూట పదకొండు రూపాయల క్వశ్చన్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లిక్కర్ స్కామ్ లో మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు తిన్న నాయకుడు ఎవరు? Option A Jagan Mohan Reddy, option B Eleven Reddy, option C Goddal Reddy, option D Palace Reddy.
Eleven ఏమన్నా eleven
Correct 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 fix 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 B fix
Fix చేయమంటారా?
fix చేసేయండి, ఫిక్స్.
గజ్జల గారు please lock the B answer. ఆహా, రైట్ ఆన్సర్.
గెలిచేసాం, గెలిచేసాం.
వావ్, మీరు గెలుచుకున్నారు వెయ్యి నూట పదకొండు రూపాయలు.